కేవలం ఆంధ్ర బనిలోనే కాక పరిపాలన దక్షులు విపత్తులే వచ్చిన పరిస్థితులన్నీ ప్రతికూలంగా మార్చబడిన సహనంతో సంయవనంతో మొక్కవోని స్థైర్యంతో ఎదురు నిలచి ఆంధ్ర రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి పునరంకితమైన కార్యదీక్షా దక్షులు గౌరవం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సృష్టికి ప్రతి సృష్టి చేసిన రాజర్షి విశ్వామిత్రుడే తలదించి స్వర్గం నుంచి చూసే విధంగా దేవతల రాజధాని అమరావతిని ఆచంద్ర తారార్కం నిలిచిపోయే ఆంధ్రుల రాజధానిగా పునర్నిర్మించేందుకై అవిరళ కృషి చేస్తున్నారు ఇంటర్నేషనల్ యోగా డే ని పురస్కరించుకొని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సమర్థ నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా విశాఖలో నిర్వహించిన యోగాడే నాడు ప్రపంచాన్ని నివ్వెరపరుస్తూ గత కాలపు రికార్డుల్ని తుత్తునీలు చేస్తూ సమీప భవిష్యత్తులో ఎవ్వరూ అందుకోలేనంత ఎత్తుగా ఒకే ప్రాంతంలో మూడు లక్షల మంది ప్రజానికంతో అనితర సాధ్యమైన రీతిలో యోగాను నిర్వహించి ఒక గిన్నెస్ వరల్డ్ రికార్డు సృష్టిస్తే సుమారు రెండు ఇరవై రెండు వేల గిరిజన విద్యార్థిని విద్యార్థులతో భారతీయ సాంస్కృతిక వారసత్వమైన సూర్య నమస్కారాలతో ఇంకొక గిన్నెస్ వరల్డ్ రికార్డును సృష్టించింది రాష్ట్ర ప్రభుత్వం అరకొరగా మొక్కుబడిగా నిర్వహించే పేరెంట్ టీచర్స్ మీట్ కి భిన్నంగా రాష్ట్రంలోని విద్యా సంస్థలన్నిటిలోనూ ఒకే రోజు అపూర్వమైన రీతిలో నిర్వహించిన మెగా పేరెంట్ టీచర్ మీట్ లో యాభై మూడు లక్షలకు పైగా పేరెంట్స్ మరియు టీచర్స్ పాల్గొన్న సందర్భాన్ని పురస్కరించుకొని ఆంధ్రప్రదేశ్ కీర్తి కిరీటంలో గిన్నెస్ వరల్డ్ రికార్డ్ రూపంలో మరొక మాణిక్యం వచ్చి చేరింది ఇలా ప్రపంచ రికార్డులు వెల్లువల ఆంధ్రా దూసుకురావడానికి కారణం రాష్ట్ర ప్రభుత్వ కర్తవ్య నిష్ట దీక్ష ప్రభుత్వాధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సమర్థ నాయకత్వం విద్య వైద్య వ్యవసాయ వైజ్ఞానిక రంగాలలో ఆంధ్రావాన్ని అగ్రస్థానంలో నిలబెట్టేందుకై విభిన్న పరిశ్రమల స్థాపనకు పరిశోధనకు రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు ప్రపంచ స్థాయి పారిశ్రామికవేత్తలను ఆహ్వానిస్తూ వారికి అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తోంది రాష్ట్ర ప్రభుత్వం విద్య ద్వారానే విజ్ఞానం వస్తుందని ఆ విజ్ఞానం ద్వారానే అంధ విశ్వాసాలను అధిగమించి అంతరిక్షాన్ని సైతం జయించే శక్తి వస్తుందని దృఢంగా విశ్వసిస్తోంది రాష్ట్ర ప్రభుత్వం Honorable Chief Minister is reviewing 2nd Battalion APSP Karnool Contingent. కంటింజెంట్ ఇస్ కమాండెడ్ బై శ్రీ పి అనిల్ కుమార్ రిజర్వ్ ఇన్స్పెక్టర్ సెకండ్ బెటాలియన్ ఏపీఎస్పీ కర్నూల్ కంటెంట్ పరిశీలిస్తున్నారు గౌరో నిలనంధ్రప్రదేశ్ రాసుకు ముఖ్యమంత్రి బర్యేదు అన్రిబుల్ చీఫ్ మినిస్టర్ ఇస్ రివ్యూవింగ్ ఫిఫ్త్ బెటాలియన్ ఏపీఎస్పి విజయనగరం కంటెన్షెంట్ కంటింజెంట్ ఇస్ కమాండెడ్ బై శ్రీ అల్లు శ్రీనివాసరావు రిజర్వ్ ఇన్స్పెక్టర్ ఫిఫ్త్ బెటాలిన్ ఏపీఎస్పీ విజయనగరం కంటెజెంట్ పరిశీలిస్తున్నారు గౌరో నిలనప్రదేశ్ రాసులో ముఖ్యమంత్రి బర్యేదు Honourable Chief Minister is reviewing Telangana State Special Police Contingent. The contingent is commanded by Sri A. Praveen Kumar Reserve Inspector. Telangana State Special Police Contingent Paris Narugar on Pradesh rashtra Kimanthir Variutu. Honourable Chief Minister is now headed to review. 16th Battalion of Andhra Pradesh Special Police, Vishakapatnam Contingent. The contingent is commanded by Sri S. V. Ramana, Reserve Inspector. 16th Battalion, APSP, Vishakapatnam Contingent, the Andhra Pradesh, National Chief This is 3rd Battalion of Andhra Pradesh Special Police, Kakinada Contingent. Contingent is commanded by Sri S. Narsimhulu, Reserve Inspector. Honourable Chief Minister is now headed to review... ఏపి బ్రాస్ బ్యాంండ్ కంటించెంట్ కంటిజెంట్ హెడ్ బై శ్రీ బివీ కృష్ణయ్య ఏఆర్ఎస్ఐ థెస్ ఈస్ ఏపీఎస్పి పైప్ బ్యాంక్ కంటెజెంట్ ద కంటిస్ కమాండెడ్ బై శ్రీ జీవి సుబ్బారావు ఏ ఆర్స్ఐ హాన్ రిబుల్ చీఫ్ మినిస్టర్స్ రివ్యూవింగ్ ఆంధ్రప్రదేశ్ ప్రోహిబిషన్ అండ్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కంటెంట్ ద కంటిస్ కమాండెడ్ బై ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ శ్రీ జిఎస్ కే ధనారాజ్ ఆంధ్రప్రదేశ్ ప్రాహిబిషన్ అండ్ ఎక్సైజ్ కంటెంట్లు పరిశీలిస్తున్నారు ముఖ్యమంత్రి వర్యులు Chief Minister is now reviewing NCC Boys Contingent. Contingent is commanded by Junior Under Officer Nag Nindra. Honourable Chief Minister is now headed to review NCC Girls Contingent. The contingent is commanded by Junior Under Officer Sana Soni. This is Andhra Pradesh Social Welfare Residential Education Institution Society Contingent. The contingent is commanded by E. Suryanarayana Murthy. Honourable Chief Minister is now headed to review Bharat Scouts and Guides Contingent. The contingent is commanded by Master Y. Isak Raju. Honourable Chief Minister is reviewing Youth Red Cross Contingent. The contingent is commanded by D. Pradeep Kumar. Now the Chief Minister is headed to review Andhra Pradesh Ex-Servicemen Contingent.

పీపుల్ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ద్వారా సుస్థిర అభివృద్ధి సాధించి అవకాశాలను సృష్టించనుంది ఆంధ్ర రాష్ట్రం హెచ్ఎన్ఐ ఎన్ఆర్ఐల వ్యూహాత్మక భాగస్వామ్యంతో సమాజ పురోభివృద్ధి తాగునీరు క్లీన్ ఎనర్జీ లక్షిత ఆర్థిక విధానాల ద్వారా కుటుంబాల స్వావలంబన మరియు వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రూర్ అనే కార్యక్రమం ద్వారా ప్రతి కుటుంబానికి సామాజిక భద్రత కల్పిస్తోంది రాష్ట్ర ప్రభుత్వం రెండవ సూత్రం ఉద్యోగం ఉపాధి కల్పనలో భాగంగా ప్రపంచ స్థాయి పారిశ్రామిక పార్కులు మహిళా ఎంఎస్ఎంఈ పార్కులు సౌకర్యవంతమైన పనివేళలో ఉద్యోగాలు సృష్టించడం ప్రభుత్వ లక్ష్యం మూడవ సూత్రం నైపుణ్యం మానవ వనరుల అభివృద్ధి నాలుగవ సూత్రం నీటి భద్రత ఐదవ సూత్రం రైతు సాధికారత ఆరవ సూత్రం గ్లోబల్ బెస్ట్ లాజిస్టిక్స్ ఏడవ సూత్రం ఇంధన వనరుల సంపూర్ణ వినియోగం ఎనిమిదవ సూత్రం నాణ్యమైన ఉత్పత్తులు బ్రాండింగ్ తొమ్మిదవ సూత్రం స్వచ్ఛాంధ్ర పదవ సూత్రం డీప్ టెక్ ఇంటిగ్రేషన్ ఈ పది సూత్రాల ద్వారా ఆంధ్ర వని స్వర్ణాంధ్రగా నిర్మించాలన్నదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రధానమైన లక్ష్యం ఎందరో ఐఏఎస్ ఐపిఎస్ అధికారులు న్యాయమూర్తులు ప్రభుత్వ ఉన్నతాధికారులు వివిధ సంస్థల ప్రధాన అధికారులు వారి కుటుంబ సభ్యుల ఆశీనులై ఉన్న విఐపి గ్యాలరీ మీదుగా ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రయాణిస్తోన్న వాహనం వస్తోంది ప్రేక్షకుల అభివాదానికి చిరునవ్వుతో ప్రత్యాభివాదం చేస్తూ ముందుకు వస్తున్నారు ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు

కమాండర్ హాస్ రిక్వెస్ట్ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ టు గెవ్ పర్మిషన్ ఫర్ మార్చ్ పాస్ట్ ఆఫ్ అప్టేంగ్ పర్మిషన్ ఫ్రమ్ ది ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ పెరేడ్ కమాండర్ శ్రీ పటిల్ దేవరాజ్ మనీష్ ఐపిఎస్ ఈస్ మార్చింగ్ టువర్డ్స్ కంటింగ్జెంట్స్ టు కమెన్స్ ద మర్చ్ పాస్ట్ ముఖ్యమంత్రి గారి అనుమతి తీసుకున్నావు పెరేడ్ కమాండర్ శ్రీ పటిల్ దేవరాజ్ మనీష్ ఐపిఎస్ ఏఎస్పి కాకినాడ మార్చ్ పాస్ ప్రారంభించేందుకై కంటెంట్లు వైపు వెళుతున్నారు మరి కొద్ది క్షణాల్లో అద్భుతమైన ధైర్య సాహసాలు ప్రదర్శించే వివిధ కంటింజెంట్ల కవాతుతో ఈ ప్రాంగణం పులకించబోతోంది